అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 8వ వచనము. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అందంతటయు భూదిగంతముల వరకు సాక్షులై ఉండుదురని వారితో చెప్పెను. హల్లెలూయా. సో మరి దేవుడు, తండ్రి అయిన దేవుడు అంటే యెహోవా యొక్క ఆత్మ మరి మన మీదికి వస్తుందంట. హల్లెలూయా. మన మీదికి వస్తుందంట. మన దేవుడు గొప్ప వాగ్దానము, దేవుని యొక్క గొప్ప వాగ్దానం ఏంటి అంటే మరి ఆయన యొక్క ఆత్మను మనకు రిస్టోర్ చేయడం. మన ఆత్మ ఏదైతే మనం కోల్పోయామో పాపం చేసినప్పుడు, ఏ ఆత్మనైతే మనం కోల్పోయామో ఆ ఆత్మను మనకి రిస్టోర్ చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడనమాట. ఆయన గొప్ప వాగ్దానము. సో ఎప్పుడు నెరవేర్చబడిందంటే మరి యేసు ప్రభు వారు మరి సిలువలో మరణించి తిరిగి మూడో దినము లేచి మరి ఆరోహణమై వెళ్ళాక మరి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మరి ఆయన శిష్యుల మీద, ఆయన యొక్క ఆది సంఘం మీద కుమ్మరించాడంట. హల్లెలూయా. సో ఇప్పుడు దేవుడు మనకు గొప్ప వాగ్దానము ఏ గొప్ప వాగ్దానం ఇచ్చాడంటే పరిశుద్ధాత్మ అంటే యెహోవా దేవుని యొక్క ఆత్మ మన మీదికి బహుబలముగా అంటే పైనుండి మన మీదికి దిగుతుందంట. హల్లెలూయా. మనం ఆయనకు సాక్షులుగా ఉంటామంట. ఆయనకు ఎలా సాక్షులుగా ఉంటాము అంటే భూదిగంతముల వరకు మనం ఆయనకు సాక్షులుగా ఉంటామంట. Praise God. So మరి పరిశుద్ధాత్మ దేవుడు మన మీదికి వచ్చినప్పుడంట, మనలోకి వచ్చినప్పుడు, మన మీదికి వచ్చినప్పుడు అంట పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్న పాపాన్ని కాల్చివేస్తాడంట. హల్లెలూయా. మనల్ని పాపము నుండి పవిత్రపరుస్తాడంట. హల్లెలూయా. మనల్ని సాంక్టిఫై చేస్తాడంట, మనల్ని ప్యూరిఫై చేస్తాడంట. హల్లెలూయా. మనలో ఉన్న పాపాన్ని అంటే మనకు చెందంది అంటే దేవుని రాజ్యానికి ఏదైతే చెందదో దాన్ని అంతా కూడా మనలో నుంచి తీసివేస్తాడంట. హల్లెలూయా. మనకు అంటే దేవునికి వ్యతిరేకంగా ఏమేమైతే మనలో ఉన్నాయో వాటినన్నిటినీ తీసివేస్తాడంట పరిశుద్ధాత్మ దేవుడు. సో ఆయన సంఘము మరి యేసు ప్రభు వారి యొక్క సంఘం మీద ఆయన ఆత్మ కుమ్మరించినప్పుడు మరి ఆయన పవిత్రపరచుకుంటాడంట. ఆయన సంఘాన్ని ఎలా పవిత్రపరచుకుంటాడు? ఆత్మ ద్వారా. హల్లెలూయా. సో ఆత్మ వచ్చి మనల్ని ఏం చేస్తుందంట? మనల్ని ఆయన యొక్క వధువుగా మనల్ని సిద్ధపరుస్తుందంట. హల్లెలూయా. ఆయన వధువుగా మనము ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని స్పాట్లెస్గా, రింకిల్లెస్గా అండ్ బ్లేమ్లెస్గా మనల్ని తండ్రి అయిన దేవుని ఎదుట మరి యేసు క్రీస్తు యొక్క వధువుగా మనల్ని సిద్ధపరుస్తుందంట. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు చేసే పని అది. హల్లెలూయా. సో పరిశుద్ధాత్ముని మనము పైనుంచి రిసీవ్ చేసుకున్నప్పుడు మనం శక్తి పొందుకుంటామంట, ఆ బలాన్ని పొందుకుంటామంట. బలాన్ని పొందుకొని, శక్తిని పొందుకొని మనము ఆ యొక్క పాపాన్ని, మనలో ఉన్న పాపాన్ని మనము గ్రహించగలుగుతామంట. మనలో ఉన్న ఏ పాపాన్ని అయితే గ్రహించి దాని నుండి మనల్ని మనం పవిత్రపరచుకుంటామంట. హల్లెలూయా. సో పాపాన్ని మనము జయించడం ఎలా అంటే, మనం పైనుంచి శక్తి పొందుకొని, పైనుంచి మనము ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క బలాన్ని మనం పొందుకొని అంట, మనం ఆయన యొక్క కమాండ్మెంట్స్‌కి ఒబే చేస్తామంట. ఆయన ఆజ్ఞలకు లోబడతామంట. హల్లెలూయా. సో మనము ఆయన ఆజ్ఞలకు లోబడాలన్నా, ఆయన కట్టడాలను మనం అనుసరించాలన్నా, మనం ఆయన వేస్‌లో నడుచుకోవాలన్నా, ఆయన చిత్తంలో మనం నడుచుకోవాలన్నా, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలన్నా మనకి ఏం కావాలండి? పరిశుద్ధాత్మ శక్తి కావాలి. పరిశుద్ధాత్మ బలము మనకు కావాలి, ఆయన యొక్క చిత్తాన్ని, ఆయన యొక్క వేస్‌లో మనం నడవాలంటే. హల్లెలూయా. సో దేవుడు మనకెందుకు ఆయన యొక్క శక్తిని ఇస్తున్నాడంటే, ఆయన కమాండ్మెంట్స్‌ని, ఆయన నీతి విధులను మనం నెరవేర్చడానికి దేవుడు మనకు పరిశుద్ధాత్మని ఇస్తున్నాడంట. సో పరిశుద్ధాత్మ లేని వారికి, అంటే దేవునికి సంబంధించిన వారు కాని వారు, ఆత్మను అంగీకరించని వారు, ఆత్మను పొందుకోని వారు, యేసు ప్రభు వారిని వారి సొంత రక్షకునిగా ఎవరెవరైతే అంగీకరించరో వారిలో ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఉండడు. కాబట్టి వారు దేవుని యొక్క ఆజ్ఞలను, మరి వారి యొక్క దేవుని యొక్క కట్టడలను వాళ్ళు పాటించలేరు, ఆజ్ఞలను, మరి ఆజ్ఞలకు లోబడలేరు. హల్లెలూయా. సో మనకు వాళ్ళకు తేడా ఏంటి అంటే, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ కార్యాన్ని, అంటే ఆయన ఆజ్ఞలను లోబడడానికి సామర్థ్యం ఇస్తాడంట. సో అందుకనే దేవుడిచ్చిన ఆ ప్రశస్తమైన వాగ్దానం, అంటే పరిశుద్ధాత్మ అనే వాగ్దానము చాలా గొప్పది. అది మనకు ప్రశస్తమైనది, ముఖ్యమైన వాగ్దానం అనమాట దేవుడు మనకిచ్చింది అనమాట. హల్లెలూయా. మరి ప్రశస్తమైన గిఫ్ట్ మనము పొందుకొని ఉన్నాము యేసు ప్రభు వారిని అంగీకరించిన తర్వాత. సో ఈ శరీరాలు దేవుని యొక్క ఆలయమై ఉన్నది. మన శరీరము దేవుని యొక్క ఆలయమై ఉన్నది. సో దేవుడు పాపి లోపల నివసించడు, కానీ పరిశుద్ధులలోనే పరిశుద్ధాత్మ దేవుడు నివసించగలరు కదండి. సో ఈరోజు మనము యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డలమై ఉన్నాము. యేసుక్రీస్తు వారు ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడంట. హల్లెలూయా. ఆయన సంఘాన్ని ఆయన రక్తం ఇచ్చి కొనుక్కొని ఆ రక్తము చేత పవిత్రపరుస్తున్నాడంట. హల్లెలూయా. ఆయన రక్తము ద్వారా, ఆయన ఆత్మ ద్వారా పవిత్రపరచుకుంటున్నాడంట ఆయన కోసం. హల్లెలూయా. సో నిత్య రాజ్యంలో ఆయనతో ఎల్లప్పుడూ మనము జీవించాలి, ఆయనతో సహవాసం చేయాలి. నిత్య రాజ్యంలో ఆయనతో పాటు యుగ యుగములు ఆయనతో జీవించడానికి, యుగ యుగములు ఆయనతో పరిపాలించాలి అంటే మనము పరిశుద్ధపరచబడాలి కదా. సో ఆ పరిశుద్ధపరచబడాలి అంటే మనకు పరిశుద్ధాత్మ సహాయము, మరి ఆయన శక్తి మనకు అవసరమై ఉన్నది. కాబట్టి దేవుడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు బహుమానంగా, మరి వాగ్దానముగా మనకు అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. సో పరిశుద్ధాత్మ లేకుండా మనలో ఉన్న పాపాన్ని మనం గుర్తుపట్టలేము. పరిశుద్ధాత్మ లేకుండా మనం పాపాన్ని ఎదిరించలేము, పాపాన్ని రిజెక్ట్ చేయలేము. మన నుంచి పాపము వేరు చేయబడదు పరిశుద్ధాత్మ లేకపోతే. హల్లెలూయా. సో పరిశుద్ధాత్మ కావాలి, ఎందుకంటే మనలో ఉన్న పాపాన్ని మనం గుర్తించడానికి, ఆ పాపాన్ని ఎదిరించడానికి పరిశుద్ధాత్మ కావాలి. పాపం నుంచి మనము వేరుపరచబడ్డాలన్నా కూడా మనకు పరిశుద్ధాత్మ దేవుడు కావాలి. హల్లెలూయా. సో మనకి ఈ భూమి మీద పరిశుద్ధమైన జీవితం జీవించాలంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా అది సాధ్యం కానే కాదండి. హల్లెలూయా. సో ఈ భూమి మీద మనం పరిశుద్ధమైన జీవితము, ఈ భూమి మీద మనం పరిశుద్ధంగా జీవించాలి అంటే మనకు పరిశుద్ధాత్మ దేవుని సహాయం కావాలి. హల్లెలూయా.